హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో రొయ్యల కూరని కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. ఈ కూర రోటీ, చపాతీ, ఫుల్కాతో పాటు రైసు, బిర్యానీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా రొయ్యలను ఎలా క్లీన్ చేసుకొని కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రొయ్యని క్లీన్ చేయడం కోసం రొయ్యకున్న హెడ్ పార్ట్ని తీసుకొని బాడీకున్న స్కిన్ అంతా తీసుకోవాలి. తర్వాత పైన చిన్న హోల్ పెట్టుకోవాలి. పెట్టుకొని బ్లాక్ థ్రెడ్ లాగా ఒకటి ఉంటుంది, ఆ పార్ట్ అంతా మనం రిమూవ్ చేసుకోవాలి. ప్రతి రొయ్యకి కూడా ఇలానే చేసుకోవాలి. నాకు ఫస్ట్ అయితే రొయ్యలు చేయడమే రాదు. ఇలా అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. కానీ ఈ రొయ్యలన్నీ క్లీన్ చేసేసరికి చాలా తక్కువ అయిపోయాయి. నేను ఫస్ట్ టైం చూసాను ఎంత తక్కువగా అవుతాయా అని. ఇలా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని చిటికెడు సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ రొయ్యలకు పట్టే వరకు ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఇలా మిక్స్ చేసుకొని మ్యాగ్నేట్ చేయడం వల్ల రొయ్య బాగా సాఫ్ట్గా ఉడికి టేస్ట్గా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి అరగంట నుంచి గంట పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. తర్వాత మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసినట్లయితే హైలో ఫ్రై చేసినా సరే మరి రబ్బర్లాగా అయిపోతాయి రొయ్యలు. ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని సిమ్లోని ఒక నిమిషం పాటు లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకొని ఈ టమాటో మెత్తగా మగ్గే వరకు మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి హాఫ్ టీ స్పూన్ పేస్ట్ను వేసుకొని మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రొయ్యల కూర టేస్ట్గా ఉంటుంది. తర్వాత వంటకారాన్ని మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. మీ దగ్గర వంటకారం లేని ఎడల ధనియా, జీరా పౌడర్లు అన్నీ విడివిడిగా వేసుకోవాల్సి ఉంటుంది. మీ స్పైసెస్కి తగ్గట్టుగా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఈ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. వేసుకొని మరొక నిమిషం పాటు సిమ్లోని ఈ మసాలా వంటకారం ఫ్లేవర్ అంతా ఈ రొయ్యలకు పట్టే వరకు మగ్గించుకోవాలి.
ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మంచి స్మెల్ వచ్చిన తర్వాత వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు హైలోని, 3 నుంచి 4 నిమిషాలు సిమ్లోని మాత్రమే ఉడికించుకోవాలి. అలా చేయడం వలన ఈ రొయ్య లోపల వరకు సాఫ్ట్గా ఉడికి ఈ రొయ్యల కూర కమ్మగా ఉంటుంది. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే రొయ్యల కూర ఈజీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా తయారు చేసుకుంటారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.